కానీ ఇంతకుముందు ఏంటంటే గత ఐదేళ్ళుగా అనేక పాపాలు జరిగినాయి దేవతల మీదే కానీ దే అనేక పాపాలంటే డైరెక్ట్గానే జరగడమే కాకుండా ఇవన్నీ పిచ్చి మాటలు కూడా దేవ దేవుళ్ళ గురించి కూడా దారుణమైన మాటలు మాట్లాడిన పరిస్థితులు ఉంది. అలాంటి అలాంటి టైంలో మీరు పొందే ఈ గౌరవం, మీరు పొందే ఈ పదవి, ఈ ఈ గుడి ప్రతిష్టను పెంచడానికి, ఆ పాప ప్రక్షాళన కాంచడానికి మీరు తప్పకుండా పనిచేయాలని చెప్పేసి అందరికీ సెలవు తీసుకుంటా ఉన్నాను. అలాగే పెద్దలు చాలామంది మంచి ఐడియాస్ ఇచ్చారు. ఓకే, ఆయన మన పుల్లారావు గారు పుల్లారావు గారి విషయం ఒకటి మనం తీసుకుంటే ఎప్పుడైనా కానీ మన మనం మర్చిపోకూడని చాలా ఇంపార్టెంట్ విషయాలు ఏంటంటే, ఏదైనా కానీ ఒక స్థాపించిన వ్యక్తి, స్టార్ట్ చేసిన వ్యక్తి అనే వాళ్ళకి సరైన గౌరవం లభించాల్సిన అవసరం ఉంది. అందుకని మనం తప్పకుండా ఆయన ఆయన పేరు మళ్ళీ ఫ ఫలకం మీద చెప్పిస్తాం కానీ దానికి ఎలా చేయాలని చెప్పేసి కూడా మీరు మీరు ప్రయత్నించండి. అలాగే ఇంకా పొట్లూరు రవి గారు కూడా మంచి సూచన చేశారు, వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడతాం అనేది. భోజనాలు పెట్టడం వల్ల మనకి పెట్టడం వల్ల మిగతా వాళ్ళతో కూడా ఆలోచించి మొత్తం అందరినీ కూడా ఆలోచించి చేయండి ఏ విషయమైనా కానీ. తిరుపతిలో తిరుపతిలో అన్నప్రసాదాలు ఇస్తున్నాము అంటే అక్కడ ఇంకే అవకాశం లేదు కాబట్టి దాంట్లోంచి అందరికీ అన్నప్రసాదాలు ఇవ్వటం అనేది మంచి మంచి సాంప్రదాయంగా జరుగుతూ ఉంది. కానీ మొదలెడితే మనకి ఇక్కడంటూ మొదలెడితే శుచి శుభ్రత కాకుండా ఎంతో నీట్గా ఉండేటట్లయితేనే మొదలెట్టండి, లేకపోతే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రయత్నం కూడా చేయొద్దని చెప్తాను. డిఫరెన్స్ చూపించాలి దీంట్లో. ఇప్పుడు తిరుపతిలో అన్నప్రసాదాలు జరుగుతాయంటే అన్ని వేల మందికి అందినా కానీ ఎక్కడా కూడా ఏ మాత్రం కూడా చిన్న ప్రాబ్లం రాకుండా ఉంటుంది అక్కడ. సో అలా అలా చేయగలిగితే కనుక మనం చేద్దాము, లేదంటే కొన్నాళ్ళు ఆపైనా కానీ మనకి ఇంకా ఆదాయం పెరిగిన తర్వాత చూసుకుందాం అనేది. ఇదే కాకుండా నా ఉద్దేశం అయితే కనుక కొన్ని కొన్నిసార్లు కింద మనం ఒక సర్వీస్ కింద మన కొండలమ్మ తల్లి గుడి గుడి వరకు కావాలంటే బందర్ నుంచి ఎటు నుంచి ఒక బస్సు ఏదైనా వేసి ఇట్లాంటివన్నీ వేసి తిప్పితే ఏమైనా బెటర్ అవుద్దాం, మీరు ఒకసారి ఆలోచించుకోండి రకరకాల ప్లేసెస్లో. అదే అదే రకంగా ఎందుకంటే చాలామందికి రావాలని ఉంటుంది, వచ్చిన తర్వాత తీసుకుని వెళ్ళాలి, ఇదంతా ఉంది. అయితే ఉచిత బస్సులు వచ్చినాయి కాబట్టి కొంచెం ఈజీగానే ఉండొచ్చు కానీ బట్ ఇలాంటివి ఏమైనా కానీ మంచి మంచి కార్యక్రమాలు ఏమైనా చూసుకుని తప్పకుండా చేసిరండి. మీకు అందరికీ ఒకటే ఒకటే చెప్తున్నానండి, అందరికి కూడా దయచేసి మనం ప్రస్థానం బిగినైన దగ్గర నుంచి మీకు అందరికీ ఇప్పటికీ అర్థమై ఉండాలి మనం మనకి ఇక్కడ ఏం జరుగుతుంది, గుడివాడలో, గుడివాడ నియోజకవర్గంలో ఎలా పనిచేస్తూ ఉన్నాం అనేది మీరందరూ కూడా కష్టపడి అత్యధికమైన మెజారిటీ మనకి మనకి తెలుగుదేశం పార్టీకి నాకు వచ్చేట్టుగా ప్రయత్నం చేసిన దానిలో ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ గౌరవించుకుంటాం నా పని, ఎవరెంత బాగా చేశారో అనేది తెలుసు. యువకులను కూడా ముందుకు తీసుకొస్తామనే ఆశ నాకు కోరిక ఎక్కువ ఉంది కాబట్టి ఎందుకంటే ఏ ఏదైనా కానీ మనకి యువరక్తం రావాలి, కొంచెం చేంజ్ అవ్వాలి అనేది మన అందరం ఆలోచిస్తూనే ఉన్నారు మన పార్టీ పార్టీ ఆదేశాల ప్రకారం. సో దాని దా అదే అనుగుణంగా పనిచేస్తూ ఉన్నాను. మీరందరూ యువకులు మంచి మంచి దీంట్లో ఉన్నారు. సో ఇప్పుడు మీ చేంజ్ మీ హాయంలో డెఫినెట్గా ఇక్కడ చేంజ్ కనపడాలని చెప్పి నేను ఆశిస్తున్నాను కూడా చెప్తున్నాను. అంతేకాకుండా పనిచేసే వ్యక్తులందరినీ నిజంగా గుర్తు గుర్తించడం మనకి మనకి అంటే ఎవరికి ఏదైతే కరెక్ట్గా పనిచేస్తారనే దాని మీద ప్ర ప్రత్యేకమైన అవగాహన కూర్చుని అందరం కూర్చుని మాట్లాడుకునే చేస్తూ ఉంటాం. ఏ విషయమైనా కానీ కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదే ఇక్కడ నాకు కొన్ని కొన్ని విషయాలు నేను చెప్పాలని దీంట్లో ఇది గుడి కాబట్టి నేను నేను వేరే రాజకీయాల దాకా తీసుకురాకుండా మీకు క్లియర్గా చెప్తాను. గుడికి గుడి పవిత్రతను మాత్రం ఏ మాత్రం భంగం కలగకుండా మీరు చేసుకోవాల్సిన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొద్దిగా అలా అంటే ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలనుకున్నా, ఎలాంటివి కావాలనుకున్నా, ఇంకా వేరే చేంజెస్ ఏమైనా తీసుకొద్దామన్నా కూడా మీరు రండి. ఇక్కడి నుంచి కాకపోతే మనకి సెంట్రల్ గవర్నమెంట్ కానీ, సారీ మన గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ, మా మన ఇక వేరు వేరు చోట్ల నుంచి ఏమన్నా మనం ఏమైనా నిధులు తెచ్చుకోవచ్చా, ఇంకేమైనా అభివృద్ధి చేయొచ్చా అనేది అనేదాన్ని కూడా మనం పరిశీలిద్దాం. తప్పకుండా ఈ గుడి గో అతి గొప్పగా ఇంకా వెదగాలని చెప్పేసి నెక్స్ట్ రెండేళ్లలో నెక్స్ట్ నెక్స్ట్ రెండేళ్లలో ఈ అభివృద్ధి డబల్ అవ్వాలని చెప్పేసి మీకు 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 అందరికి కూడా చెప్తా ఉన్నాను. గట్టిగా పనిచేయాలి. ఏ అవసరం వచ్చా కానీ నా దగ్గర రండి, మనం అందరం కూర్చొని పని చేసుకుందాం, పని చేద్దాం అనేది నీ నీ ఉత్సాహం నాకు తెలుసు. మోహన్ మోహన్ అనే వ్యక్తి నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అత్యంత ఉత్సాహంగా పనిచేసే వ్యక్తుల్లో ఒకరు. ఎక్స్పెషల్లీ ఈ ఈ ఇందాక చెప్పినట్టు సామాజిక వర్గాలు కథామామిష్ అనే కాకుండా సొంతగా కూడా గట్టిగా గట్టిగా ఒక నలుగురిని నలుగురితో మాట్లాడగలిగి, నలుగురిని ఒప్పించుకోగలిగి, నలుగురితో ఒకటి మంచి పనులు చేస్తూ ఉన్నాడు కాబట్టి మాత్రమే నీకు నీ నీకు ఈ నిన్ను ప్రథమ ఫస్ట్ ఫస్ట్ ఎన్నికగా నీ నీకు వచ్చిందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి మోహన్కి, ఈడే మోహన్కి, కార్యవర్గం మొత్తానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all. Thank you.
ఇప్పుడు పెద్ద.